అల్లు కుటుంబంలో పెళ్లి సందడి షురూ అయింది. అల్లు అరవింద్ చిన్న కుమారుడు అల్లు శిరీష్ ప్రీ వెడ్డింగ్ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఇదివరకే అల్లు శిరీష్, నయనిక తమ స్నేహితులకు దుబాయ్లో ఘనంగా ప్రీ వెడ్డింగ్ పార్టీ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. తాజాగా అల్లు శిరీష్ ఇంట్లో పసుపు దంచే వేడుక ఘనంగా జరిగింది. ఈ వేడుకలో అల్లు మెగా కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి పసుపును దంచారు. మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖతో పాటు తన కుమార్తె సుస్మిత, కోడలు ఉపాసన, పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా, స్నేహితులు, సన్నిహితులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన వీడియోను అల్లు శిరీషే స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. దీంతో ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు అల్లు శిరీష్కు ముందస్తుగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అల్లు శిరీష్ హల్దీ వేడుక కార్యక్రమంలో ఉపాసన స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. జనవరి ముప్పై ఒకటవ తేదీన ఆమె కవల పిల్లలకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. ఇక ఫిబ్రవరి పన్నెండున తమ కవల పిల్లలకు బారసాల కూడా నిర్వహించారు. కూతురికి అన్వీరాదేవి కొణిదెల అని, కుమారుడికి శివరామ్ కొణిదెల అని నామకరణం చేశారు. ఈ క్రమంలోనే డెలివరీ తర్వాత మొదటిసారి ఉపాసన ఈ వేడుకలో కనిపించారు. ఇక అల్లు శిరీష్ పెళ్లి మార్చి ఆరున జరగనుంది. డేట్ అయితే ఫిక్స్ అయింది, కానీ వేదిక వివరాలు మాత్రం ఇంకా తెలియడం లేదు. ఈ గ్రాండ్ వెడ్డింగ్కు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీలతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు కూడా హాజరు కాబోతున్నట్టుగా సమాచారం. త్వరలోనే అల్లు శిరీష్ పెళ్లి వేడుకకు సంబంధించి ఒక అధికారిక ప్రకటన రానుంది.